అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో జక్కంపూడి ఇన్నర్ రింగ్ ప్రైమ్ లొకేషన్లో టూ హండ్రెడ్ ఫీట్ హైవేకి రెండో బిట్టు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ జక్కంపూడి ఇన్నర్ రింగ్ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి సెకండ్ బిట్ అండి. అలాగే టూ హండ్రెడ్ ఫీట్కి హైవే కూడా సెకండ్ బిట్ అనమాట. ఇది మొత్తంగా నూట యాభై మూడు గజాలండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ముప్పై అయితే ఉంటుందండి. లోతు నలభై ఆరు ఉంటుందండి. చుట్టూ కమర్షియల్ ఏరియా అండి. రెసిడెన్షియల్ పరంగా చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఏడు లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి రేట్ అనేది పెరగడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో నలభై లక్షలు అవ్వచ్చు, నలభై రెండు లక్షలు అవ్వచ్చు, చెప్పలేమండి. సో వెస్ట్ బైపాస్, ఈస్ట్ బైపాస్ అయితే ఉన్నాయండి. వెస్ట్ బైపాస్ అనేది అమరావతి నుంచి గుంటూరు చేరుకోవచ్చండి. ఈస్ట్ బైపాస్ అనేది భవానీపురం హైదరాబాద్కి అయితే చేరుకోవచ్చండి. సో ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్లకి మధ్యలో ఈ ప్రాపర్టీ ఉందండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే కమర్షియల్ ఏరియాగా, రెసిడెన్షియల్ పర్పస్గాను నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేట్ అనేది తక్కువకి వచ్చిందండి. సో మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.